ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ మీనాక్షి. నేను చదవబోయే శీర్షిక పేరు నా తెలుగు వెలిగిపోతుంది. నా తెలుగు వెలిగిపోతుంది, నా తెలుగు వైభవం వెలిగిపోతుంది, నా తెలుగు వెలిగిపోతుంది. ఆహా, ఏమి నా తెలుగు వైభవం! నా తెలుగు వెలిగిపోతుంది. ఉదయం లేచి పలకరించుకునే గుడ్ మార్నింగులతో, రాత్రి పడుకునే ముందు చెప్పుకునేటటువంటి గుడ్ నైట్లతో నా తెలుగు వెలిగిపోతుంది. అమ్మలోని కమ్మదనం అడుగంటి మమ్మీగా అవతరించడంలో, నాన్నగారు కాస్త డాడీగా మరిగిపోయిన ఆవకాయ జాడీగా మారడంతో నా తెలుగు వెలిగిపోతుంది. పెద్దమ్మ, పిన్నమ్మ, పెద్దత్త, చిన్నత్త అందరినీ కలగలిపి ఆంటీలుగా పిలవడంలో, పెదనాన్న, చిన్నాన్న, పెదమామ, చిన్నమామ అందరినీ గానుగులో వేసి అంకుల్గా పిలవడంలో నా తెలుగు వెలిగిపోతుంది. బామ్మ తాతయ్యలను కూడా బతకనివ్వక గ్రాండ్మా గ్రాండ్పాలను చేయడంలో, ఒరే తమ్ముడులోని ఆప్యాయత ఆవిరై ఏ బ్రోగా వికృతి రూపం దాల్చడంలో నా తెలుగు వెలిగిపోతుంది. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈశ్వరుడు పోయి ఏ యాపిల్, బి బాయ్ అని నేర్పడంలో, చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ పోయి పుస్సి క్యాట్ బ్యాక్ ఫిష్ అంటూ పిల్లలు పాడుకోవడంలో నా తెలుగు వెలిగిపోతుంది. చీర ముడుచుకుని బీరువా అడుక్కుపోయి లెగ్గింగుల అందాలతో ఆరబోయడంలో, వాలు జడల జడగంటలు మూగబోయి చింపురు జుత్తులు దెయ్యాల దేవరింపులో నా తెలుగు వెలిగిపోతుంది. చల్లని తెల్లని పెరుగన్నంలో ఆవకాయ పోయి కొవ్వు పెంచే బర్గర్లు పిజ్జాలు తినడంలో, పద్యాలు వినిపించే పంక్తి భోజనం పోయి పళ్ళాలతో ఎగబడడంలో నా తెలుగు వెలిగిపోతుంది. సెలవు చీటీ కూడా వ్రాయడం చేతగాని విద్యార్థులకి తెలుగులో 100కి 100 మార్కులు రావడంలో, పద్యం పాత చింతకాయ పచ్చడైపోయి రైమ్స్ చిన్నారుల నాలుక మీద నర్తించడంలో నా తెలుగు వెలిగిపోతుంది. పుట్టినరోజు గుడిలో దీపాలు వెలిగించడం పోయి కేకులపై క్యాండిల్స్ను నోటితో ఆర్పడంలో, నూరేళ్లు చల్లగా జీవించు దీవెన పోయి హ్యాపీ బర్త్డే టు you అని చేపట్టి ఊపడంలో నా తెలుగు వెలిగిపోతుంది. 300 ఏళ్ల ఆంగ్లేయుల బానిసత్వ పాలనలో దేశ భాషలందు తెలుగు లెస్సయింది. నా తెలుగు వెలిగిపోతుంది, నా తెలుగు వెలిగిపోతుంది, నా తెలుగు వెలిగిపోతుంది.